ఘంటసాల వెంకటేశ్వరరావు గారు కన్నుమూసిన తర్వాత SP Balasubrahmanyam గారి చేతుల్లోకి Telugu cinema playback industry in total ఆయన చేతుల్లోకి వచ్చేసింది అనేటువంటి అభిప్రాయం చాలామందిలో ఉంటుంది. కానీ అది పూర్తి వాస్తవం అయితే కాదు. ఘంటసాల గారి మరణం తర్వాత, ఆయన నిష్క్రమణ తర్వాత ఒక రకంగా SP Balasubrahmanyam గారి జీవితంలో, గాన జీవితంలో అనాలి, ఆయన సింగింగ్ కెరియర్కి సంబంధించి ఒక చిన్న గ్యాప్ ఏర్పడింది. ఆ గ్యాప్ ఎలా ఏర్పడిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఘంటసాల గారు ఉన్న రోజుల్లో ఆయనతోనే పాటలు పాడించుకోవాలి అని చాలామంది అప్పటికి కుర్ర హీరోలు అనుకునేవాళ్ళు. ముఖ్యంగా శోభన్ బాబు అనుకునేవాడు, తన సినిమాలో పాటలు ఘంటసాల గారే పాడాలి, ఘంటసాల గారు పాడితే బాగుంటుంది అని అనుకునేవాడు ఆయన. అయితే ఘంటసాల గారికి కుదిరిన మేరకు పాడేవారు. వీరాభిమన్యు ఆ సినిమాల్లో పాటలన్నీ ఆయనే పాడారు. కానీ తర్వాత నెమ్మదిగా ఆయన ఆరోగ్యం క్షీణించటము, ఆయన కొంచెం తక్కువ పాడటం మొదలైన తర్వాత ఆయనతోనే పాడించుకోవాలి అనే కోరిక కలిగిన హీరోల కోరిక తీర్చే పరిస్థితుల్లో ఆయన లేడు. ఆయన లేకపోవడంతో ఏదో సర్దుకుపోయినట్టుగా వీళ్ళు బాలసుబ్రహ్మణ్యంతో కొనసాగారు. ఘంటసాల గారు ఉన్న రోజుల్లో ఆయనతో పాడించుకోలేకపోతున్నామనే బాధతో బాలసుబ్రహ్మణ్యంతో ట్రావెల్ అయినటువంటి హీరోలు ముఖ్యంగా శోభన్ బాబు గారు, అలాగే ఆ టైంలో అప్పుడే హీరోగా మారుతున్నటువంటి విలన్ కృష్ణంరాజుకు కూడా ఆ కోరిక ఉండేది, తన సినిమాల్లో కూడా ఘంటసాల గారు పాడితే బాగుండు అనేటువంటి ఒక కోరిక ఉండేది. కానీ అది అప్పటికే ఆయన పరిస్థితి బాగాలేదు. కృష్ణ గారు మొదటి నుంచి కూడా బాలసుబ్రహ్మణ్యమే తనకి పాడితే బాగుంటుంది అని ఒక రకంగా నేనంటే నేనే సినిమా దగ్గర నుంచి ఫిక్స్ అయి ఉన్నాడు ఆయన. ఇలా నడుస్తున్నటువంటి సందర్భంలో ఘంటసాల గారు కన్ను మూసిన తర్వాత ఘంటసాల గారిని పోలిన గొంతు కోసం ఇండస్ట్రీ వెతకటం మొదలుపెట్టింది. అంటే ఇమ్మీడియట్గా ఎవరు ఆయన ప్లేసు అనేసరికి ఆ ప్లేస్ బాలసుబ్రహ్మణ్యం గారికి ఇవ్వటానికి ఇండస్ట్రీ సిద్ధంగా లేదు. అప్పుడు సిద్ధంగా లేకపోవడంతో ఎవరు గాయకుడు అని వెతకటం మొదలైంది. అప్పటికే రామకృష్ణ అనేటువంటి ఒక గాయకుడు, సుశీల గారి బంధువు, ఆయన ఇండస్ట్రీలో ప్రవేశించున్నారు. సుశీల గారు ఆయనకు పిన్ని గారు అవుతారు. అలా రామకృష్ణ గారు అప్పటికే ప్రవేశించున్నారు, పాటలు పాడుతున్నారు. చిక్కావు చేతిలో చిలకమ్మ లాంటి పాటలతో ఆయన కొంత ఘంటసాల ఏంటి చాలా యంగ్గా పాడాడు అని రేడియోలో ఆ పాట విని ఆడియన్స్ శ్రోతలు అనుకోవడం మొదలైనటువంటి ఒక సందర్భం.
ఇలాంటి టైంలో అతని వాయిస్‌కి కొంచెం అట్రాక్ట్ అవ్వటం మొదలయ్యారు. అంటే ఘంటసాల గారి గొంతును పోలిన గొంతు అనే ఉద్దేశంతో రామకృష్ణ గారి గొంతు వైపు కొంత దృష్టి పెట్టడం మొదలైంది. ఈ క్రమంలోనే శోభన్ బాబు గారు, కృష్ణంరాజు గారు వీళ్ళు తమ నిర్మాతలకు చెప్పడం మొదలుపెట్టారు. మా సినిమాల్లో పాటలు రామకృష్ణతోనే పాడించండి అని. కారణం ఏంటంటే ఘంటసాలతో పాడించుకోలేకపోయాము అనేటువంటి ఒక పెయిన్ ఇతనితో పాడించుకోవడంతో తీరుతుంది అని. అలా వాళ్ళు వాంటెడ్గానే రామకృష్ణని ప్రమోట్ చేశారు. ఈ ప్రమోషన్ యాక్టివిటీ కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్లకి ఇబ్బంది కలిగించేది కూడా. అందులో ముఖ్యంగా సత్యం గారిని చాలా ఇబ్బంది పెట్టేది ఈ నిబంధన. అంటే రామకృష్ణతోనే పాడించాలి అనేటువంటి నిబంధన ఆయనకు జీర్ణమయ్యేది కాదు. ఎందుకు అతనితో పాడించాలంటే అతనికి ఉండేటువంటి ఇబ్బందులు అతనికి ఉండేవి. ఘంటసాల గారిని పోలిన గొంతే అయినప్పటికీ ఘంటసాల గారిలో ఉండేటువంటి ఇతర లక్షణాలు ఉన్నటువంటి గాయకుడు ఇంకొకడు ఉన్నాడు ఇండస్ట్రీలో అనే అభిప్రాయం. అంటే ఘంటసాల గారిలాగా భావాన్ని పలికించగలిగిన గొంతు, అలాగే ఘంటసాల గారిలాగా అంటే వాయిస్ని సస్టైన్ చేసేటువంటి గొంతు ఒకటి ఉంది. దాన్ని ఎందుకు ఎంకరేజ్ చేయట్లేదు వీళ్ళు, ఎందుకు రామకృష్ణ వైపే మొగ్గు చూపిస్తున్నారు? ఆ ఏరియాలో ఆయనకి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి కదా, ఆ లిమిటేషన్స్ ఉన్నప్పటికీ ఎందుకు రామకృష్ణ జోలికి వెళ్తున్నారు వీళ్ళు అని సత్యం గారు అనుకునేవాడు. ఇలా సఫర్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా అమరదీపం సినిమా రికార్డింగ్ అప్పుడు ఆయన చాలా ఇబ్బంది పడ్డాడు. ఆ అమరదీపంలో ఉన్నటువంటి పాటలు ఆయన రామకృష్ణతో పాడించక తప్పని పరిస్థితి. ఆ సందర్భంలో అందులో ఒక నృత్య గీతిక ఒకటి ఉంటుంది. ఆ నృత్య గీతిక పాడేటువంటి సందర్భంలో రామకృష్ణతో ఆయన ఘర్షణ పడటం మాత్రమే కాదు, సత్యం గారికి ఒక ఇది ఒక అలవాటు ఉండేది. ఆయన డోలక్ మీద ఆర్కెస్ట్రా మొత్తాన్ని చూసుకునేవాడు. అంటే తను డోలక్ పెట్టుకుని కూర్చుని ఆర్కెస్ట్రా ప్రాపర్గా పెడుతోందా లేదా అనేది ఆ డోలక్ మీద టెస్ట్ చేసుకునేవాడు ఆయన. ఎవరు తేడా చేసినా కానీ వాళ్ళ ముఖం మీదకి డోలక్ విసిరేయటం ఆయనకు అలవాటు. ఇది చాలామంది ఆయనతో ఆ డోలక్ దెబ్బతిన్న వాళ్ళు ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. అలా ఈ అమరదీపం సినిమాలో పాటలకు సంబంధించి రామకృష్ణ గారి ముఖం మీదకి డోలక్ విసిరాడు ఆయన.
అంటే తను చెప్పిన పద్ధతిలో కాకుండా ఇంకేదో సంగతి వేస్తున్నాడు అతను అనేది కంప్లైంట్. అయితే ఆ తర్వాత ఆయన ప్రాపర్గానే పాడాడు. అంటే ఇది ఒక ఇంటర్వ్యూలో రామకృష్ణ గారు చెప్పుకున్నాడు. చెప్పుకోవడం మాత్రమే కాదు, ఈ హీరోలు నన్ను రికమెండ్ చేస్తున్నారు అని ఆయనకు చాలా కోపం ఉండేది సత్యం గారికి. ఆయన వేరే వాళ్ళతో పాడించుకోవాలనుకునేవాడు అని ఆయన ఓపెన్గానే చెప్పాడు. ఆ వేరే వాళ్ళు ఎవరు అంటే బాలసుబ్రహ్మణ్యం. బాలసుబ్రహ్మణ్యంతో పాడించుకోవాలి అనే కోరిక సత్యం గారికి ఉండేది. సత్యం గారికి మాత్రమే కాదు, చక్రవర్తి గారికి కూడా ఉండేది. కానీ చక్రవర్తి గారు, బాలసుబ్రహ్మణ్యం వాళ్ళిద్దరూ చాలా సన్నిహిత మిత్రులు. సినిమా పరిశ్రమలోకి చక్రవర్తి గారు నిజానికి గాయకుడు అవ్వాలని ప్రవేశించి ఆయన గాయకుడు కాలేక అసిస్టెంట్ డైరెక్టర్ గాను ఇలా రకరకాల పనుల్లో డబ్బింగ్ ఆర్టిస్ట్ గాను ఇలా ఆయన చేయని పని లేదు. ఇలా నడుస్తున్నటువంటి టైంలో అనుకోకుండా ఆయనకి మూగ ప్రేమ సినిమాతో అవకాశం వచ్చి మ్యూజిక్ డైరెక్టర్గా, ఇక అక్కడి నుంచి ఆయన మ్యూజిక్ డైరెక్టర్గా స్థిరపడిపోయాడు. ఆయనకి బాలసుబ్రహ్మణ్యం గారికి ఒక అద్భుతమైన స్నేహం, కలిసే తిరిగేవాళ్ళు ఇద్దరు ఆ రోజుల్లో మెడ్రాస్లో. అలాంటిది తన స్నేహితుడిని అతను పాడగలిగిన పాటలు కూడా ఇవ్వలేని పరిస్థితి తనకు ఏర్పడింది అని ఆయన బాధపడేవాడు చక్రవర్తి గారు. అంటే ప్రధానంగా ఇదే పెయిన్. అంటే రామకృష్ణతో పాడించడం పట్ల వ్యతిరేకత కాదు, తన స్నేహితుడు పాడగలిగిన పాటలు అతనితో పాడించుకోలేకపోతున్నాను అనేటువంటి బాధ ఉండేది ఆయన. కె విశ్వనాథ్ గారు ఆయనకి స్వయానా తమ్ముడు బాలసుబ్రహ్మణ్యం అయినప్పటికీ శారద సినిమాలో హీరో గారి అభిమతానికి అనుగుణంగా రామకృష్ణ గారితోనే అన్ని పాటలు పాడించాల్సిన పరిస్థితి వచ్చింది. చక్రవర్తి గారు మ్యూజిక్ డైరెక్టర్ ఆ సినిమాకి. ఆయన కూడా బాలసుబ్రహ్మణ్యంతో పాటలు పాడించలేని నిస్సహాయత ప్రకటించి రామకృష్ణతోనే పాడించేశాడు అన్ని పాటలు. ఇలా నడుస్తున్నటువంటి సమయంలో ఒక గ్యాప్ ఏర్పడింది బాలసుబ్రహ్మణ్యం గారి కెరియర్లో. ఆయన అప్పుడు గత్యంతరం లేక, అంటే హీరోలకు పాడే అవకాశం అలాగూ లేదు, రామారావు గారికి కూడా అడపాదడపా పాటలుంటే రామకృష్ణతోనే పాడించేసేవాడు. అదే టైంలో నాగేశ్వరరావు గారు పూర్తిగా రామకృష్ణకే, ఆయన సినిమాల్లో పాటలన్నీ రామకృష్ణే పాడేవాడు. కృష్ణ గారు బాలసుబ్రహ్మణ్యానికి అవకాశం ఇచ్చేవారు. శోభన్ బాబు రామకృష్ణే, కృష్ణరాజు రామకృష్ణే. ఇలా మొత్తం ఇండస్ట్రీ రామకృష్ణ వైపు టర్న్ అయిపోయిన సందర్భంలో ఏమిటి నా పరిస్థితి, కెరియర్ ముగిసినట్టేనా అనే వాతావరణానికి బాలసుబ్రహ్మణ్యం చేరుకున్నాడు. ఆ చేరుకున్న టైంలో ఎన్టీ రామారావు గారికి అప్పుడైనా ఎప్పుడైనా పాడే అవకాశం దొరుకుతూ ఉండేది, కానీ నాగేశ్వరరావు గారికి అసలు దొరికేది కాదు. ఆయన పూర్తిగా రామకృష్ణ అంటే ఘంటసాలని పోలిన గొంతు అనేది ఒకటే అడ్వాంటేజ్. ఘంటసాలని విన్నటువంటి ప్రేక్షకులు ఇమ్మీడియట్గా వేరే గొంతులు యాక్సెప్ట్ చేయరు కాబట్టి ఆయన గొంతుకు దగ్గరగా ఉండేటువంటి రామకృష్ణతో పాడించుకుంటే సేఫ్ అనే ఒకటే పాయింట్ రామకృష్ణకు ఒక రైజ్ ఇచ్చింది ఆ టైంలో. ఈ రైజ్ ఇచ్చినటువంటి సందర్భంలో బాలసుబ్రహ్మణ్యం గారికి ధైర్యం చెప్పినవాడు కృష్ణ గారు. కృష్ణ గారు మిగిలిన వాళ్ళు మీతో పాడిస్తున్నారా లేదా అనే విషయం నాకు సంబంధం లేదండి, నాకు సంవత్సరానికి ఎనిమిది సినిమాలు గ్యారంటీగా ఉంటాయి, ఈ ఎనిమిది సినిమాలు మీరు మాత్రమే పాడతారు, ఇంకొక సింగర్ ఈ ఏరియాలోకి రాడు. అయితే నాదొక చిన్న రిక్వెస్ట్, అదేంటంటే నా సినిమాల్లో నాకు పాడేటప్పుడు మీరు దయచేసి కమెడియన్స్కి పాడకండి. ఇతర హీరోల సినిమాల్లో అప్పటికి కమెడియన్స్కి పాడేవాడు రాజబాబు, పద్మనాభం, అలాగే తదాదిగా గల అందరూ కమె అల్లు రామలింగయ్య గారికి వీళ్ళందరికీ ఏమైనా పాటలు ఉంటే బాలసుబ్రహ్మణ్యమే పాడేవాడు. ఇలా మీరు కమెడియన్స్కి బాగా పాడుతున్నారు, మీకు మంచి పేరు వచ్చింది, నిజానికి ఆ ఏరియాలో మీకు ఆ పాటలే దొరుకుతున్నాయి, కానీ నా సినిమాల్లో నాకు పాడేటప్పుడు కమెడియన్కి పాడకండి, ఎందుకంటే కమెడియన్కి హీరోకి ఒకే సింగర్ పాడుతున్నాడు అనే అభిప్రాయం ఆడియన్స్ కలుగుతుందేమో అని నా డౌటు. అది ఒక్కటి నా రిక్వెస్ట్, నా సినిమాలకు మీరే పాడతారు, నో ప్రాబ్లం, నేనున్నాను మీకు అని చెప్పి ఒక భరోసా కల్పించాడు ఆయన స్వయంగా మాట్లాడి. నిజంగానే అలాగే నడిచింది. అయినప్పటికీ బాలసుబ్రహ్మణ్యం గారు ఓకే చెప్పాడు, కానీ ఆయనకి ఆయన సినిమాల్లో కూడా కమెడియన్స్కి పాడమని మ్యూజిక్ డైరెక్టర్ అంటే పాడేసేవాడు. కాకపోతే గొంతు మార్చి పాడుతున్నాను కదా, అది ఆడియన్స్ అలాగే రిసీవ్ చేసుకుంటారు అని ఆయన చెప్పేవాడు. అలాగే మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా కృష్ణ గారికి అదే చెప్పేవారు, అతను ఏ పాట అయినా ఆ పద్ధతిలో నడిపేస్తాడండి, ఆ పాటకు కావలసిన మూడ్ క్రియేట్ చేస్తాడు కాబట్టి నో ప్రాబ్లం, ఆడియన్స్ అలా అనుకునే అవకాశమే లేదు అని వాళ్ళు కూడా చెప్పిన తర్వాత కృష్ణ గారు కూడా ఇంకా దాన్ని పట్టించుకోలేదు, అలా కొనసాగింది. ఈ కొనసాగుతున్న క్రమంలో నెమ్మదిగా చలపతిరావు గారు ఒక సందర్భంలో బాలసుబ్రహ్మణ్యం గారికి ఒక అడ్వైజ్ ఇచ్చాడు. బాబు నువ్వు బాగానే పాడుతున్నావు, కాకపోతే ఉన్న ప్రాబ్లం ఏంటంటే మిగిలిన వాళ్ళందరూ ఘంటసాల గారిని పోలిన గొంతు అనే పేరుతో రామకృష్ణ వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఇప్పుడు నువ్వు నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. ఇమ్మీడియట్గా నువ్వు చేయవలసిన పని ఒకటి ఘంటసాల గారిలా పాడటం, ఆ పాడటానికి ఆల్రెడీ ఒకడు ఉన్నాడు కాబట్టి ఇప్పుడు నువ్వు మళ్ళీ ఆ ఏరియాకి వెళ్ళి అతనితో యుద్ధం చేయక్కర్లేదు. కానీ ఏ హీరోకి పాడుతున్నావో ఆ హీరో గొంతుని పోలిన పద్ధతిలో గనక నువ్వు పాడగలిగితే ఆ ఏరియాలో నిన్ను అతను కం నీతో కంపీట్ చేయలేడు, అతను నీతో పోటీ పడలేడు. కాబట్టి అక్కడ నువ్వు సక్సెస్ అయితే నువ్వు మళ్ళీ నేపథ్య గాయకుడిగా తిరిగి లైమ్ లైట్లోకి వచ్చేసి నువ్వు నీ హవా నడిపించగలవు అని ఒక అడ్వైజ్ ఇచ్చాడు ఆయన. ఆ అడ్వైజ్ని పట్టుకొని ఈయన చెలరేగిపోయాడు. ఈ చెలరేగిపోవటం అనేది ఇమ్మీడియట్గా జరగలేదు, కానీ నెమ్మదిగా ఒక ప్రాసెస్లో జరిగింది. డెబ్భై ఐదు ఆ ప్రాంతాలకి నెమ్మదిగా బాలసుబ్రహ్మణ్యం అందరికీ పాడేటువంటి పరిస్థితి వచ్చింది. పల్లెటూరు చిన్నోడు ఇలాంటి సినిమాల్లో రామారావు గారికి పాడేశాడు ఆయన. అడపాదడపా రామకృష్ణతో పాడిస్తూనే సాధ్యమైనంత వరకు రామారావు గారి సినిమాల్లో డెబ్భై దశకం ప్రారంభంలో వచ్చిన సినిమాల్లో కొంచెం తక్కువ పాటలతోనే కథ నడిపేవారు. కోడలు దిద్దిన కాపురం సినిమాలో ఘంటసాల గారు ఉన్న రోజుల్లోనే బాలసుబ్రహ్మణ్యంతో ఒక పాట పాడించేశారు. అలాగే ఇద్దరమ్మాయిలు సినిమాలో మహాదేవన్ గారు మహాదేవన్ గారు బాలసుబ్రహ్మణ్యంతో ఒక పాట పాడించారు. అది చాలా అద్భుతమైనటువంటి పాట. నా హృదయపు కోవెలలో అనే మొదలవుతుంది. నిజానికి ఆ సినిమా టైటిల్స్లో బాలసుబ్రహ్మణ్యం గారి పేరు ఉండదు, ఘంటసాల గారి పేరే ఉంటుంది. మరి ఈ పాట బాలసుబ్రహ్మణ్యం ఎలా పాడారు అంటే ఆయన్ని ట్రాక్ పాడించారు. ట్రాకులు చాలా పాడేవాడు ఆయన. ఆయన పాడిన తర్వాత ఘంటసాల గారు అంటే షూటింగ్కి ఇబ్బంది లేకుండా ఈయన పాడేసేవాడు. ఆ తర్వాత ఘంటసాల గారికి కుదిరిన టైంలో వచ్చి ఈ పాటలు ఆయన పాడేవాడు. ఇలా ఉన్న సందర్భంలో ఈ పాట ఆయనకి రావడానికి కుదరలేదు. ఈ పాట తీసేసి ఆయన పాడిన పాట పెట్టడానికి. రెండోది ఆయనే విని బాగానే ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ నేను వచ్చి పాడి మళ్ళీ ఎందుకు వచ్చిన గొడవ, అదే ఉంచేసేయండి అని చెప్పేశాడు. అప్పటికే సినిమా కంప్లీట్ అయిపోయింది, టైటిల్స్తో సహా అంతా అయిపోయిన టైంలో ఈ మాట చెప్పాడు. దాంతో అనివార్యంగా ఆ పాటే ఉంచేశారు, బాలసుబ్రహ్మణ్యం గారి గొంతే ఉంచేశారు. సినిమా రిలీజ్ అయిపోయింది. టైటిల్స్లో మాత్రం ఈయన పేరు ఉండదు, కానీ సినిమాలో ఈయన పాట ఉంటుంది. నాగేశ్వరరావు గారికి పాడినటువంటి నా హృదయపు కోవెలలో అనేటువంటి పాట. అలా అక్కినేని నాగేశ్వరరావు గారికి అడపాదడపా పాడుతూ, రామారావు గారికి కొంచెం ఎక్కువగా పాడుతూ ఉన్నటువంటి సమయం. రామారావు గారు ఆ రోజుల్లో హిందీ రీమేక్స్ చేసేవాడు. ఆయన నిప్పులాంటి మనిషి సినిమా అక్కడి నుంచి వచ్చింది జంజీర్లో. ఆయనకు పాట ఉండదు, ఆయన క్యారెక్టర్కి పాట ఉండదు ఆ సినిమాలో.
ఇలాంటి సబ్జెక్టులు కొన్ని. ఈవెన్ అన్నదమ్ముల అనుబంధం సినిమాలో కూడా ఆయనకు పాట ఉండదు. ఇలా కొన్ని సినిమాల్లో పాటలు లేకుండాను ఉన్న సినిమాల్లో బాలసుబ్రహ్మణ్యంతో అవసరమైతే బాలసుబ్రహ్మణ్యంతో, లేకపోతే ఇంకెవరితోనైనా పాడించుకోవడానికి ఆయన సిద్ధపడిపోయి నడిపేవాడు కెరియర్. అంటే వీరే పాడాలి అనేటువంటి ప్రోగ్రామ్ ఏం లేదు అక్కడ. కాబట్టి సంగీత దర్శకులకి కొంత స్వేచ్ఛ ఉండేది. అలా ఆ సమయంలో బాలసుబ్రహ్మణ్యంతో అద్భుతమైన పాటలు పాడించారు రామారావు గారికి. మాయామత్స్యేంద్ర సినిమాలో ప్రణయరాగ వాహిని పాట నారాయణ రెడ్డి గారు రాసింది, సత్యం గారి మ్యూజిక్ డైరెక్షను. సత్యం గారికి చాలా ఇష్టమైనటువంటి గాయకుడు బాలసుబ్రహ్మణ్యం. ఆయనతో కోరి కోప్పడి మరీ పాడించుకున్నాడు ఆ పాట సత్యం గారు. ఇలా పాడుతున్నటువంటి సందర్భంలో ఇక బాలసుబ్రహ్మణ్యం విజయవంతంగా జెండా ఎగరేసిన సినిమా ఒక రకంగా ఆలు మగలు అనే చెప్పాలి. ఆలు మగలు సినిమాలో ఎరక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను అనే పాట నాగేశ్వరరావు గారికి పాడేసిన తర్వాత దానికి కొంచెం ముందు వచ్చినటువంటి సెక్రటరీ సినిమాలో కూడా ఇలాంటి పాటే ఉంటుంది. అంటే ఆ పాటకి ఈ పాటకి కంపారిజన్ వచ్చి ఇందులో బాలసుబ్రహ్మణ్యం గారు చేసిన చమక్కులు నచ్చినాయి చాలామంది. ఈవెన్ అక్కినేని నాగేశ్వరరావు గారికి కూడా నచ్చింది. నచ్చటంతో నెమ్మదిగా సంగీత దర్శకులకి విధించినటువంటి ఆంక్ష, రామకృష్ణతోనే పాడించాలి అనేటువంటి ఆంక్ష సడలించాడు ఆయన. ఆ తర్వాత నెమ్మదిగా ఆయన సినిమాల్లో బాలసుబ్రహ్మణ్యం గారు మాత్రమే పాడేవారు. ఇంకొక గొంతుని అక్కినేని నాగేశ్వరరావు గారికి యాక్సెప్ట్ చేయని పరిస్థితి ఒక టూ త్రీ ఇయర్స్లోనే తీసుకొచ్చేసాడు ఈయన. అలా రామారావు గారికి ఇక ఆయన ధోరణిని అలవాటు చేసుకుని పాడటం మొదలుపెట్టాడు చలపతిరావు గారి సలహా తర్వాత. అంతకుముందు రామారావు గారికి పాడిన పాటల్ని కొంచెం గంభీరంగా పాడేవారు, కానీ ఆయన రామారావు గారిని పూర్తి స్థాయిలో ఇమిటేట్ చేయటం, ఆయన వర్డ్స్ని ఎలా ప్రొనౌన్స్ చేస్తారో ఆ పద్ధతిలో తను కూడా పాడటం అనేది అప్పుడు చేయలే, తర్వాత చే మొదలైంది అది. ఇలా నెమ్మదిగా హీరోల ధోరణిలో తన పాటలు పాడటం ప్రారంభించటం ద్వారా తన జెండా ఎగరేశాడు. నెమ్మదిగా రామకృష్ణ గారు ఫేడౌట్ అయ్యారు. ఫేడౌట్ అయ్యి ఆయన లలిత గీతాలకి పరిమితం అయిపోయారు. తర్వాత టీవీ వచ్చిన తర్వాత టీవీ మాధ్యమం ద్వారా ఆయన పాటలు పాడేవారు. కానీ ప్రజలు ఆయన పాటలను ఇప్పటికీ గుర్తుంచుకున్నారు. ఉదాహరణకి ఆయనకి రకరకాల వేరియేషన్స్లో పాడేటువంటి అవకాశం దొరికింది ఆ టైంలో. అందాల రాముడు సినిమాలో అద్భుతమైన అవకాశం. నిజానికి బాపు గారికి, రమణ గారికి బాలసుబ్రహ్మణ్యంతో పాడించుకోవాలనే కోరికే, కానీ నాగేశ్వరరావు గారి ఆబ్లిగేషన్, నాగేశ్వరరావు గారికి రామకృష్ణ పాడాలి అనేటువంటి ఒక కండిషన్ అప్లై అవటం చేత వాళ్ళు రామకృష్ణతోనే పాడించారు అన్ని వేరియేషన్స్ పాటలు.
వివాహ భోజనంబు లాంటి పాట ఒకటి ఉంటుంది అందులో, సమూహ భోజనంబు అని. ఆ పాట బాలసుబ్రహ్మణ్యం పాడితే ఇంకా బెటర్గా ఉండేది, కానీ రామకృష్ణ కూడా బాగానే పాడాడు కానీ అనేటువంటి ఒక డైలాగ్ ఆ రోజుల్లో రమణ గారి నోట వినిపించేది. ఇలా చాలా అంటే అందులో రకరకాల వేరియేషన్స్ పాటలు మిగిలిన సినిమాల కంటే కూడా అందాల రాముడు పర్టికులర్గా అందాల రాముడులో ప్రతి పాట ఒక పాటతో పోలి ఉండదు, అది భిన్నంగానే ఉంటుంది. టీజింగ్ సాంగ్స్ దగ్గర నుంచి అన్ని పాటలు, భక్తి రసము, అన్నీ అన్ని పాటలు రకరకాల వేరియేషన్స్లో నడిచేటువంటి సినిమా అది అందాల రాముడు. నిజానికి ఆ సినిమా బాలసుబ్రహ్మణ్యం గారి చేతిలో పడితే ఇంకో లెవెల్లో ఉండేది అని చాలామంది అభిప్రాయపడతారు, కానీ రామకృష్ణతో నడిచిపోయింది. అలా అన్ని అవకాశాలు వచ్చినప్పటికీ రామకృష్ణ గారు వాటిని వినియోగించుకున్నారు, కానీ అక్కడ తన ముద్ర వేయటంలో కొంత లోపం జరిగింది. అంటే ఆయనకున్నటువంటి లిమిటేషన్స్, గాయకుడుగా ఆయన ప్రతి గాయకుడికి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి అనివార్యంగా. ఆ అనివార్యతలోకి వెళ్ళిపోయి, రెండోది అప్పటికి తెలుగు సినిమా శ్రోతల్ని కూడా, తెలుగు సినిమా శ్రోతలు అనేకంటే తెలుగు శ్రోతలు తెలుగు శ్రోతలు హిందీ పాటలకి కూడా ఎక్స్పోజ్ అయ్యి ఉండేవారు. కిషోర్ కుమారు, రఫీ ఇలా రకరకాల గాయకులు అక్కడ రకరకాల వేరియేషన్స్లో వెళ్ళేవారు. ముఖేషు ఇలా, అంటే రఫీ లాంటి పాటలు పాడాలని ముఖేష్ గారికి కూడా కోరిక ఉండేది, కానీ అది తీరేది కాదు. ఇలాంటి వేరియేషన్స్ ఉన్నప్పుడు రామకృష్ణని బాలసుబ్రహ్మణ్యాన్ని ఇద్దరిని నడిపుంటే బాగుండేది కదా అనే అభిప్రాయం కూడా శ్రోతల్లో ఉంది ఇప్పటికీ. కానీ నెమ్మదిగా మ్యూజిక్ డైరెక్టర్సు ఇమ్మీడియట్గా ఆ పాట తమకు కావలసిన ఎక్స్ప్రెషన్లో డెలివరీ చేసేవాడు ఎవడు అని వెతుక్కోవటం మొదలుపెట్టి, ఎవరి కోసమో తిరగటం ఎందుకు, బాలసుబ్రహ్మణ్యం అవైలబుల్గానే ఉన్నాడు కదా అని అతనితోనే పాడించేయటం మొదలుపెట్టిన తర్వాత అక్కడి నుంచి బాలసుబ్రహ్మణ్యం గారి ప్రభ వెలగటం మొదలైంది. కానీ ఘంటసాల గారి మరణించిన మరుక్షణం బాలసుబ్రహ్మణ్యం వైపు ఇండస్ట్రీ మరలింది అనుకోవటం మాత్రం తప్పు. మధ్యలో చాలా గ్యాప్. నిజానికి ఘంటసాల గారి నిష్క్రమణ తర్వాతే సఫర్ అయ్యాడు ఆయన. సఫర్ అయి నెమ్మదిగా నిలబడ్డాడు. ఆ నిలబడటానికి కృష్ణ గారు ఊతమిచ్చాడు. ఆ కృష్ణ గారితోనే తర్వాత ఆయన ఘర్షణ పడాల్సినటువంటి సందర్భం వచ్చింది. అది వేరే కథ, అది మళ్ళీ చెప్పుకుందాం. ఇలా బాలసుబ్రహ్మణ్యం గారు ఘంటసాల గారి నిష్క్రమణ తర్వాత తన పతాకాన్ని ఎగరేయటానికి పడినటువంటి తిప్పలేదు.